నమస్తే అండి. ఈరోజు మనం మున్నంగి నంబర్ శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నాం. ఈయన పసుపు తోట దాదాపుగా పది సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. దాంట్లో అనుభవాలు, ఆయన రైతు పంటలో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది రైతు శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఏ నెలలో పంట వేస్తారండి ఇది?
జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వేసాను నేను.
జూలై వేస్తారు.
అవును, తొమ్మిది నెలలండి.
ఎన్ని ఎన్ని నెలలు పడుతుందండి పంట రావటం? తొమ్మిది నెలలు.
అవును,
విత్తనం ఎంత పడుతుంది సార్?
ఆరు పుట్టేస్తున్నాం మేము. అంటే కటింగ్ చేసి కోస్తున్నాము.
ఆరు.
ఇదివరకు అయితే ఇంకో పుట్టు ఎక్కువ పడేది. అది
అంటే మొక్క చేసి వేస్తారు కాబట్టి ఆరు పుట్టుతో సరిపోద్ది.
కటింగ్ చేస్తున్నాం, ఆరు పుట్టు సరిపోతుంది.
అదే మొక్కలు చేయకపోతే ఇంకా
ఇంకొక ఇంకొక ఐదు బస్తాలు ఎక్కువ, ఏడు ఏడు పుట్టు పైన.
ఇంకొక ఐదు వస్తుంది, ఏడు పుట్టు పడుతుంది.
అవును.
దీనికి వచ్చేసి సాల్కి సాల్కి ఎంత గ్యాప్ పెడతారండి సుమారుగా?
జాబు ఇరవై నాలుగు అంగుళాలు.
ఇరవై నాలుగు అంగుళాలు పెడతారు. దుక్కులో ఏమన్నా వేస్తారండి మామూలుగా?
గొర్రె ఎరువు వేసాము. సెంటు బస్తా కాడికి అంటే ఎకరానికి వంద బస్తాలు గొర్రె ఎరువు.
గొర్రె వేరు ఎకరానికి వంద బస్తాలు గొర్రె వేశారు.
అవును. తర్వాత ఈ పది ఇరవై ఆరు అని, పద్నాలుగు ముప్పై ఐదు అని అట్ట.
ఇవన్నీ దుక్కులోనే వేస్తారు మీరు.
అవును, వంద ఒక కింటా కాడికి వేస్తాం ఎకరానికి.
నాటే ముందు వంద బస్తాల గొర్రె ఎరువు,
రెండు కింటాలు ఇది ఏరు కాంప్లెక్స్.
అది కాంప్లెక్స్ ఎరువు రెండు రెండు బస్తాలు వేస్తారు.
అవునవును.
ఓకే. ఎంత ఖర్చు అవుద్దండి విత్తనానికి వచ్చేసేపటికి?
విత్తనానికి అంటే ఈ పోయిన సంవత్సరం బాగా రేటు ఉందండి. కింటా పదివేలు ఉంది, అరవై వేలు
అరవై వేలు. అంటే కింటాకి పదివేలు, అంటే ఎకరానికి అరవై వేలు ఖర్చు అవుతుంది.
ఎకరానికి. ఎకరా పుట్టుకి పుట్టి కింటాల లెక్క అది, పుట్టు లెక్క అది. మనం అమ్మేది ఎండు పసుపు అయితే కింటాల లెక్క
మనం పుట్టుకొచ్చి విత్తనం వచ్చేసి పదివేల రూపాయలు, అంటే అరవై వేలు ఖర్చు అవుతుంది.
పదివేలు. ఆరు పుట్టు ఆరు వే అరవై వేలు.
అరవై వేలు ఖర్చు అవుతుంది.
అవును.
దుక్కి దున్నటానికి వీటికి కానీ ఏదైనా ఇంకో పదివేలు అవుతుంది, కూలీల ఖర్చు కానీ
కూలి ఏదైనా కానీ యాభై వేలు అవుద్దండి అప్పుడు వరకు.
ఎనభై వేలు అవుతుంది.
అవును. తర్వాత తర్వాత ఎరువులని, పై మందులు ఇవన్నీ ఇంకా ఏదైనా కానీ లక్ష పాతికేలు అవుతుందండి ఎకరానికి.
అక్కడ నుంచి ఎలా ఉంటుంది సార్ దీనికి? అంటే పంట పూర్తిగా అయ్యే అయ్యేప్పటికి.
అయ్యే వాటికి లక్ష పాతికేలు అది
దీంట్లో వీటిలో ఏమన్నా తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
ఉన్నాయండి. బాగా తాటే తెగుళ్ళని, పుచ్చు ఇవన్నీ ఉంటాయి. క్యాబ్ ట్యాప్ అని, క్యాబ్ ట్యాప్ అని, ఎంపార్టీ ఫైవ్ అని, సోప్ అని ఇవన్నీ కొడతా ఉంటాం.
తాటికి తెగులు ఎక్కువ వస్తూ ఉంటుంది.
ఐదు ఆరు మాటలు కొట్టాలి గట్టిగా.
ఏం పురుగు మందులు కొడతారా లేదంటే?
పురుగు కూడా కలుపుతామండి. కోరాజీను వచ్చింది, మోవాకు కూడా వచ్చింది.
పురుగు కూడా వస్తుందా ఎక్కువ?
ఇది చూడు,
అదేలేండి.
ఇంకా బెజాలు
అంటే ఆకు పెరిగిన తర్వాత వస్తుందండి, చిన్నప్పుడే వస్తుంది ఎక్కువ?
పెరిగి నాకు ఐదు ఆకులు వేసిన నుంచి.
ఐదు ఆకులు వేసిన దగ్గర నుంచి పురుగు వస్తూ ఉంటుంది.
అవును వచ్చింది. పదమూడు ఆకులు పద్నాలుగు వేస్తాను పసుపు.
ఓకే. దీంట్లో ఇంకా తాటాకి తెగుళ్ళే అండి, ఇంకేమైనా ఉన్నాయా?
ఎరుపులు ఉండిద్ది, వాటికి మందు కొట్టుకుంటాం. కొట్టినా అది ఉపయోగపడదు.
ఇప్పుడు దుంపకుళ్ళు ఏమైనా ఉంటుందా దీంట్లో?
ఉండేది ఉండేది కాదు, కొట్టినా ఉపయోగపడదండి అది.
దానికి ఏం కొడతారు?
ఏది కొడతాం కానీ
బ్లైటాక్స్ ఏదో కొడతా ఉంటారు కదా.
అవి కొడుతున్నాం, పిండిలోకి వెళ్ళిపోతున్నాం, వేస్తున్నాం అట్ట.
ఈ తాటకి తెగులకి ఏం కొడతారండి?
అదేండి పొడి మందు ఎంపటి పోయి కొడుతున్నాము, సాపు ఇట్లా పురుక్కేం కొరేజీను
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఇంకా తర్వాత పెరిగిన దగ్గర నుంచి పై మందులు ఏమైనా కొడతారండి?
కొట్టాలండి, ఐదారు మట్టు కొట్టాలి.
ఉమ్. పై మందులు ఐదారు మా- ఐదారు సార్లు కొడతారు.
ఐదారు సార్లు గట్టిగా.
ఉమ్. ఉమ్. ఎరువులు ఇంకేం వేస్తా ఉంటారు పెరిగిన తర్వాత?
పెరిగిన తర్వాత అంటే ఇది పటాసు అంతే, అమోని అట్ట అవి ఆకులు వేయటం అయిపోయింది కానీ చేత
ఉమ్. ఉమ్. ఆ, రైతులు ఎదుర్కొనే సమస్యలు ఏముంటాయండి పసుపులో, పసుపు పండించే వాళ్ళు?
మా మెయిన్ పుచ్చు లేకుండా ఉంటే బాగుండిద్దండి.
ఉమ్.
దుంప కుళ్ళు వచ్చిందంటే మాకు వేస్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
అందరూ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఐదు వేలు నాలుగు వేలన్నర ఎండు పసుపు అమ్మ అమ్మాలంటే ఎకరానికి లక్ష రూపాయలు దండ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం పదివేలు అంటున్నారు.
ఉమ్.
అట్ట కనుక వచ్చి అది కొద్ది ఊరితే బాగుండిద్ది.
ఓకే. ఎ- ఆ, ఎన్ని పుట్ట అవుద్ది మామూలుగా బాగుంది అంటే, చేను బాగుంది అంటే?
అంతా ఏరు వచ్చింది కదా ఈ సంవత్సరం ముప్పై ముప్పై క్వింటాలట.
ముప్పై క్వింటాలు అవుతుంది.
అవును,
ఉమ్. ఎకరానికి ముప్పై క్వింటాలు అయితే మూడు లక్షలు అవుతాయి.
పదివేలు కడుకుంటే కాసిన డబ్బులు కనుక లక్ష అన్న ఖర్చులు బాగా లక్ష పాతికేలు ఉంటాయి.
ఓ లక్ష లక్ష పాతిక ఖర్చులు అవుతాయి. ఉమ్.
అట్లా అయి ఉంటుంది.
దీనికి మొత్తం పూర్తిగా అయ్యేపాటికి మీకు లక్ష పాతికతో అయిపోతుందా?
అంతే, లక్ష పాతిక లక్ష ముప్పై వేలు అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. దీంట్లో ఇంకేమైనా అంతర పంటలు వేస్తారా ఇది నాటిన తర్వాత, లేదంటే ఓన్లీ పసుపే?
ఇంకా వేసేది ఏమున్నదండి తర్వాత, ఇక కాకపోతే అట్లు వేసేవాళ్ళు అట్లు వేస్తారు.
ఆ. ఉమ్.
దీని తర్వాత అయిపోయినాక వేసే పంట ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు రైతులకి పసుపు వేసుకోవచ్చు అంటారా? వేసుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవంటారా?
ఈ రేట్లు ఉంటే వేసుకోవచ్చు అండి, పదివేలు తక్కువ వేసుకోవచ్చు.
ఉమ్.
మరి ఈ సంవత్సరం ఆశపడి బాగా వేసాము, మరి అదే ఏరు వచ్చిపోయింది.
ఉమ్. ఉమ్.
సో నాలుగు ఎకరాలు వేసాను నేను.
ఉమ్.
అట్టగే కాపాడదాం అన్నట్టుగా ఖర్చు పెట్టుబడి ఎక్కువైనా చేస్తా ఉన్నాం. మరి అది ఎంత మట్టుకు కుదిరితే అర్థం కావట్లేదు.
అవును, వరదొచ్చి చాలా పొలాలు పాడైపోయినాయి కదా, కుళ్ళిపోయి మొత్తం చచ్చిపోయింది.
బాగా అది నేనే చెడగొట్టలేదు అట్ట.
ఆ. ఇప్పుడు బానే ఉంది ఇది, వరదకు మునిగింది లాగా అనిపించట్లేదు.
బాగా అంటే ఒకటి ఎట్ట వచ్చేది తెలవట్లేదు, అట్ట సూపులుగా అట్ట కనపడుతుంది.
ఆ.
అది ఏదైనా అరవై డెబ్బై వానలన్నా ఇద్దాం సుమారుగా అని అట్ట ఆశ.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
పదిహేను గంటలన్నా ఇద్దాం,
అరవై డెబ్బై బాణలు అంటే పదిహేను గంటలు అవుద్దండి.
అదే పది పన్నెండు
ఉమ్.
ఎంత అంటే ఆరు బాణలు ఐదు బాణలు కావాలి.
ఉమ్. అంటే దీంట్లో వచ్చే లోటుపాట్లు ఏముంటాయి?
లోటుపాట్లు చాలా ఉన్నాయి. లోటుపాట్లు అంటే ఎట్టాగే మరి తెగులు లేకుండా వాతావరణం ఈ సంవత్సరం అయితే బాగానే ఉంది. కాదు ఏరు లేకపోతే ఇంకా మంచిగా ఉండేది, తోటలంతా బాగుండేవి.
ఉమ్. ఓకే. ఇదండి మన శ్రీనివాసరెడ్డి గారు అయితే పసుపు వేసుకోవచ్చు, మామూలుగా వరదలు వచ్చి ఈ సంవత్సరం పాడైపోయినాయి అని చెప్తున్నారు. లేదంటే దాదాపుగా ఎకరానికి ముప్పై క్వింటాలు అయిద్దని చెప్తున్నారు.
ఈ రేటు ఉంటే పదివేలు కనుక ఉంటే
ఆ, వరద రావటం మూలంగా దాదాపుగా దాంట్లో సగం పంటే పదిహేను క్వింటాలే అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడైతే వరద రావటం మూలంగా ఆయన ఖర్చులు మాత్రమే మాత్రమే వస్తాయని చెప్తున్నారు. అదే పంట బాగుండి ఉన్నడితే దాదాపుగా ఎకరానికి మూడు లక్షల రూపాయలు వచ్చినడితే లక్షన్నర పోయినా కూడా ఓ లక్షన్నర ఆ, రైతుకి మిగులుతాయి అని చెప్తున్నారు.
అవును.
ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకే మన raitu nestham family channel subscribe చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.